ఉత్కంఠ భరితమైన మధుబాబు గారి shadow spy adventure సిరీస్లో బద్మాష్ 4వ భాగం. నువ్విక నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది రాజు. అన్వర్ హుస్సేన్ చేతి క్రింద రాక్షసుల వంటి రౌడీలు ఉన్నారు. అసలు సిలబీస్ దీవుల్లో జరుగుతున్న అశాంతి ఆందోళనలకు కారకుడు అతనేనని నా అనుమానం. నువ్వు అతనితో విరోధం పెట్టుకోకు అని సలహా ఇచ్చాడు అన్వర్ హుస్సేన్ని గురించి వివరిస్తూ. ఎదురుచూడని విధంగా అయాచితంగా లభించిన ఇన్ఫర్మేషన్ని అతి భద్రంగా మనసులో దాచుకున్నాడు షాడో. మరో 10 నిమిషాలు వృద్ధుడికి కబుర్లు చెప్పి తన ఎయిర్ బ్యాగ్ని భుజం మీద వేసుకుని బయలుదేరాడు. బంగ్లా గేటు దాకా వచ్చి వీడ్కోలిచ్చారు వృద్ధుడు, అతని కూతురు. తోక ఊపుతూ వారి ప్రక్కన నిలబడింది జూజీ. అతని పాదాల మధ్యలో దూరి అన్బ్యాలెన్స్ చేయటానికి ప్రయత్నించింది పెడ్రో. దాని నెత్తిమీద ఇంకో మొట్టికాయ వేసి రోడ్డు మీదికి పోయాడు షాడో. ఎందుకైనా మంచిదనే ఉద్దేశంతో కొంచెం వెనక ముందు చూసుకుంటూ బూటుంగ్ సిటీ మధ్య భాగంలో ఉండే సవేరా హోటల్ వైపు అడుగులు వేశాడు. టాక్సీ కావాలా సార్? మీరు పోవాల్సిన ప్రదేశానికి 10 నిమిషాల్లో తీసుకుపోయి దించుతాను. టాక్సీ సార్, టాక్సీ అంటూ షాడో దారికి అడ్డం నిలబడింది 25 సంవత్సరాల వయసుండే లేడీ టాక్సీ డ్రైవర్. రాత్రంతా సరిగ్గా నిద్రపట్టక విపరీతమైన తలనొప్పితో బాధపడుతున్నాడు షాడో. చెవి కోసిన మేకలా ఫుల్ స్టాప్లు కామాలు లేకుండా ఏకబిగిన వాగుతున్న ఆ లేడీ డ్రైవర్ని చూసేసరికి అతని అరికాలి మంట నెత్తికెక్కింది. మర్యాదగా అవతలికి పోతావా పోవా? హోటల్ లాబీ ముందు నిలబడుతూ సీరియస్గా అడిగాడు. అంత కోపం దేనికి సార్? బూటుంగ్ సిటీ అంతా గాలించినా నా టాక్సీని మించిన టాక్సీ మీకు కనిపించదు. రండి సార్, తీసుకుపోతాను అంటూ చొరవగా అతని చేయి పట్టుకుని రోడ్డు మీద నిలబడి ఉన్న తన టాక్సీ వైపు లాగిందా యువతి. ఆమె పిర్రల మీద లాగిపెట్టి రెండు అంటిద్దామా వద్దా అన్న ఆలోచనలో పడ్డాడు షాడో. తన చేతిని వదిలించుకోవటానికి ప్రయత్నించాడు గాని ప్రయోజనం ఎంతమాత్రమూ లేకపోయింది. తెరిచిన నోటిని మూయకుండా అదే పనిగా మాట్లాడుతూ అతన్ని లాక్కుపోయి తన టాక్సీలోకి నెట్టిందా యువతి. ధన్మని శబ్దం వచ్చేలా డోర్ మూసి స్టీరింగ్ ముందు కూర్చుంది. చటుక్కున షాడో కనుల ముందు మెదిలారు అంతకు ముందు రోజు రాత్రి తన దుమ్ము దులిపిన ఆడరౌడీలు. అటువంటి జాతికే చెందిన మనిషి కాదు గదా ఈమె. తనను తీసుకుపోయి దేహశుద్ధి చేయించదు కదా. అతని ఆలోచనలతో తనకు నిమిత్తం లేనట్లు ఇంజన్ని స్టార్ట్ చేసి టాక్సీని ముందుకు దూకించిందామె. ఓటి డబ్బాలో గులకరాళ్లు వేసి మ్రోగించినట్లు డబడబమని మ్రోతలు చేస్తూ కదిలింది టాక్సీ. ఎక్కడికి పోదాం సార్?
భుజం మీది నుంచి వెనక్కి చూస్తూ ప్రశ్నించిందామె. వల్లకాటికి పోదాం కసిగా అన్నాడు షాడో. ఓకే సార్, మీరు కొంచెంసేపు కళ్ళు మూసుకోండి, 5 నిమిషాల్లో అక్కడికి తీసుకుపోతాను అంటూ యాక్సిలరేటర్ని బలంగా అదిమిందామె. అదిరిపడి ఆమెను వారించబోయాడు. కాని అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. గాలి కంటే వేగంగా ప్రయాణం ప్రారంభించింది టాక్సీ. ఎప్పుడు తల్లక్రిందులవుతుందో తెలియదు. ఏ కరెంటు స్తంభానికి గుద్దుకుంటుందో అంతకన్నా తెలీదు. ప్రాణాల మీద ఆశను వదిలేసుకున్నాడు షాడో. ముంగాళ్ల మీద కూర్చుని ముందు సీటును గట్టిగా పట్టుకున్నాడు. అతని భయాలతో అసలు తనకు నిమిత్తం లేనట్లు అదే పనిగా హార్న్ని మ్రోగిస్తూ కనిపించిన ప్రతి వెహికల్ని ఓవర్టేక్ చేస్తూ ఊపిరాగిపోయేంత స్పీడ్తో ముందుకు పోయి సడన్ బ్రేక్తో ఒక శ్మశానం ముందు టాక్సీ నాపిందా యువతి. ఆ అదటుకు ఎగిరి ముందు సీట్లో పడ్డాడు షాడో. ఇంకెక్కడికైనా పోదామా సార్? అందంగా అడిగిందామె. అక్కడ ఉంటే ఆమె మళ్లీ టాక్సీని కదిలిస్తుందేమోనన్న భయంతో ఒక్క ఊపులో డోర్ని తెరిచి క్రిందికి దూకేశాడు షాడో. ప్యాంటు జోబులో చేతిని పెట్టి వేళ్లకు అందిన నోటును ఆమె మీదికి విసిరాడు. ఇక్కడే ఉంటాను సార్, మీ పని పూర్తి కాగానే మళ్ళీ ఇక్కడికే రండి. ఆ నోటును అందుకుని కళ్లకు అద్దుకుంటూ అన్నది యువతి. నా కంఠంలో ప్రాణం ఉండగా రాను బేబీ, నువ్వు డబ్బులు ఎదిరిచ్చినా సరే జన్మలో నీ టాక్సీ నెక్కను అంటూ పెద్ద పెద్ద అడుగులతో శ్మశానం ప్రక్కనే వీధిలోకి పోయి నవ్వుకున్నాడు షాడో. ఏదో అనాలని కోపంగా అన్నాడే గాని యథార్థంగా అతను అక్కడికే రావాల్సి ఉంది. బూటుంగ్ సిటీ మొత్తంలో సిటీ లిమిట్స్కి దగ్గరగా ఉన్న ప్రాంతమది. అక్కడికి 4 ఫర్లాంగుల దూరంలో చెట్లతోపు ఒకటి అగుపిస్తుంది. బంగ్లాలో వృద్ధుడు చెప్పిన అన్వర్ హుస్సేన్ ఆ మామిడి చెట్ల తోపు మధ్యలో ఉండే భవనాలకు యజమాని. అక్కడ సిటీలో అతన్ని మించిన ధనవంతుడు మరొకడు లేడు. సూర్యుడు నడినెత్తి మీదకి వస్తుండగా మామిడి తోపును సమీపించి దాని ముందున్న మట్టి రోడ్డు మీద నిలబడ్డాడు షాడో. తోపు మధ్యలో ఉన్న అన్వర్ హుస్సేన్ భవనం అతను నిలబడిన ప్రదేశంలోకి కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. దానితో పాటు దానికి కాపలా తిరుగుతున్న అనేక మంది దృఢకాయులు కూడా క్లియర్గానే అగుపిస్తున్నారు. నీతిగా నియమంగా జీవించేవారు తమ భవనాలకు అంత బలిష్టమైన కాపలా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాపలా పెట్టబడిందంటే పరాయి వాళ్లు చూడకూడని విషయాలేవో ఆ కాపలా వెనుక ఉన్నట్లే లెక్క. అన్వర్ హుస్సేన్ భవనంలో ఏదో మిస్టరీ ఉండి తీరాలి. అదేమిటో తెలుసుకోవాలంటే తను భవనంలోకి పోవాలి. కాపలా ఉన్నవారి కళ్ళు గప్పి ఆ భవనంలోకి పోవటం ఎలా అన్న విషయం గురించి ఆలోచిస్తూ మట్టి రోడ్డు పక్కనే ఉన్న ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు షాడో. అతని రిస్ట్ వాచ్ మధ్యాహ్న సమయం అయినట్లు సూచిస్తుండగా మామిడి తోపులో నుంచి బయటికి వచ్చాడు ఒక మధ్య వయస్కుడు.
చేతిలో ఉన్న సిగరెట్ని బూటుకాలు క్రింద పడేసి తొక్కుతూ అతన్ని, అతని అవతారాన్ని పరిశీలనగా చూశాడు షాడో. అన్వర్ హుస్సేన్ భవనానికి రంగులు వేసి వస్తున్నాడు కాబోలు. ఆ వ్యక్తి కాళ్ళు, చేతులు, బట్టలు అన్నీ ఆయిల్ పెయింట్తో నిండి ఉన్నాయి. ఆ విషయాల్ని గమనించగానే తళుక్కున షాడో మనసులో మెరిసింది ఒక ఆలోచన. అతనికి కనిపించకుండా చెట్టుచాటుకు జరిగి గబగబా తన షర్ట్ను ఊడదీసి తిరగేసి తొడుక్కున్నాడు. సిఐపి స్పెషల్ ఎఫెక్ట్స్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా కుట్టించిన షర్ట్ అది. ముందు భాగంలో ఖరీదైన షర్ట్ మాదిరి అగుపిస్తుంది. వెనక్కి తిప్పితే చినుగులతో, ఆయిల్ మరకలతో పరమ చండాలంగా కనిపిస్తుంది. తను ధరించి ఉన్న ప్యాంట్ను కూడా అదే మాదిరి తిప్పి తొడుక్కున్నాడు షాడో. కాలిబూట్లను ఊడదీసి ఆ చెట్టు కొమ్మల్లో దాచాడు. కుడికాలి బూటుకు బిగించి ఉన్న డాగర్ని మాత్రం బొడ్లో దోపుకుని నీరసంగా అడుగులు వేస్తూ మధ్య వయస్కుడికి ఎదురు వెళ్ళాడు. ఎవరు నువ్వు? అనుమానంగా చూసి అసహ్యంగా నొసలు విరుస్తూ అడిగాడు ఆ మధ్య వయస్కుడు. అయ్యా, 4 రోజులయ్యింది భోజనం చేసి. దయచేసి ఏదైనా పని ఉంటే చూపించండి. మీకు చేతులెత్తి నమస్కారం చేస్తాను. ప్రపంచంలో ఉండే దైన్యాన్నంతా తన ముఖంలోకి తెచ్చుకుంటూ దీనంగా అన్నాడు షాడో. ఆ మాటల్ని వినేసరికి మధ్యవయస్కుడి హృదయం జాలితో ద్రవించిపోయింది. నేను అర్జెంటు పని మీద ఇంటికి పోతున్నాను. తిరిగి వచ్చేదాకా ఇక్కడే ఉండు. తప్పకుండా పని చూపిస్తాను అని చెప్పి వడివడిగా అడుగులు వేస్తూ రోడ్డు చివర ఉన్న పూరి గుడిసెల వైపు వెళ్ళిపోయాడు. ఆయిల్ మరకలతో అసహ్యంగా అగుపిస్తున్న ప్యాంటు జోబులో చెయ్యి పెట్టి ఖరీదైన బూటుంగ్ సిగరెట్ని బయటకు తీశాడు షాడో. తనను ఎవరూ గమనించటం లేదని నిశ్చయపరుచుకున్న తర్వాత దాన్ని వెలిగించుకుని చెట్టు నీడన కూర్చున్నాడు. అరగంట తర్వాత తిరిగొచ్చాడు మధ్యవయస్కుడు. షాడోని వెంటబెట్టుకుని అన్వర్ హుస్సేన్ భవంతుల దగ్గరికి తీసుకుపోయాడు. వాటిని కాపలా కాస్తున్న దృఢకాయలు షాడోని చూసి ఎటువంటి ప్రశ్నలు వేయలేదు. కానీ అతని చింపిరి దుస్తుల్ని చూసి అసహ్యంగా ముఖాలు ప్రక్కకు తిప్పుకున్నారు. కనుచివ్రల నుంచి వారి పొజిషన్లను, ఆ భవనాల సెటప్ని జాగ్రత్తగా పరిశీలిస్తూ మధ్యవయస్కుడి వెంట ఒక పెద్ద గదిలోకి పోయాడు షాడో. ఆ గోడలకే రంగులు వేస్తున్నాడు మధ్యవయస్కుడు. పెద్ద బ్రష్ని, ఒక ఆయిల్ పెయింట్ డబ్బాని షాడో చేతికిచ్చి పని ప్రారంభించమని సైగ చేశాడు. తనలో తను పాటలు పాడుకుంటూ యమసీరియస్గా పనిచేయటం ప్రారంభించాడు షాడో. ఎత్తిన చేతిని క్రిందికి దించకుండా సాయంత్రం 5 గంటల దాకా తదేక దీక్షతో పెయింట్ వేశాడు. అతని పనితనాన్ని పరిశీలనగా చూసి మెచ్చుకోలుగా తల ఊపాడు మధ్యవయస్కుడు.
నీ పని నాకు నచ్చింది. రేపుదయం 8 గంటలకల్లా ఇక్కడికి వచ్చేయ్ అంటూ తన జేబులో నుంచి 10 రూపాయలు విలువ చేసే బూటుంగ్ కరెన్సీ నోట్ను తీసి చేతిలో పెట్టాడు. మీరు ఇంటికి పోవటం లేదా అని అడిగాడు షాడో. ఇంటికి పోతే ఎలా కుదురుతుంది? అన్వర్ హుస్సేన్ సాబ్ని అడిగి పెయింట్ డబ్బాలు కొనటానికి డబ్బు తీసుకోవాలి. నువ్వు వెళ్ళిపో అంటూ ఆ గది అవతలగా ఉన్న ఇంకో గదిలోకి పోయాడు ఆ మధ్య వయస్కుడు. అటువంటి అవకాశం కోసమే ఎదురు చూస్తున్నాడు షాడో. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంకో గదిలోకి పరిగెత్తి అక్కడ ఎత్తుగా పేర్చి ఉన్న చెక్కపెట్టెల చాటుకు ఒదిగి కూర్చున్నాడు. అతని అదృష్టం ఆఘమేఘాల మీద నడుస్తోంది ఆ రోజు. అన్వర్ హుస్సేన్ కోసం రాత్రి 8 గంటల దాకా భవనంలోనే వెయిట్ చేశాడు అతనికి పనిచ్చిన మధ్యవయస్కుడు. అతని పని పూర్తయ్యేసరికి 8:30 అయింది. పగలంతా భవనానికి కాపలా కాసిన దృఢకాయులు 8 గంటలకు డ్యూటీ దిగేశారు. వారి స్థానంలో కొత్త మనుషులు వచ్చి నిలబడటం జరిగింది. షాడో సంగతి వారికి తెలియకపోవటం వల్ల ఒంటరిగా భవనం నుంచి బయటికి పోతున్న మధ్యవయస్కుణ్ణి ఆపి అతని కొత్త అసిస్టెంట్ని గురించి అడగాలన్న ఆలోచన వారెవరికీ రాలేదు. 10 గంటలవుతుండగా ఒకటొకటిగా భవనంలోని దీపాలు ఆర్పివేయబడ్డాయి. ఒకే ఒక గదిలో మాత్రం దేదీప్యమానంగా వెలుగుతున్నాయి నీలం రంగు మెర్క్యూరీ లైట్లు. పిల్లిలా అడుగులు వేస్తూ చెక్కపెట్టెల చాటు నుంచి బయటకొచ్చాడు షాడో. తను పెయింట్ వేసిన గదిని దాటి ఇంకో గదిలోకి పోయాడు. ఆ గదిని ఆనుకుని ఉన్న మరో గది ముందు అతనికి కనిపించాడు ఒక దృఢకాయుడు. గోడకు ఆనుకుని కూర్చుని కునికిపాట్లు పడుతున్నాడతను. అడుగులో అడుగు వేస్తూ అతని ప్రక్కకు పోయాడు షాడో. అటూ ఇటూ చూసి అరచేతిని అడ్డం తిప్పి బలంగా బాదాడు అతని మెడమీద. అదిరిపడి కనులు తెరిచాడు ఆ దృఢకాయుడు. భరించరాని బాధతో బైర్లు కమ్మాయి అతని కనులు. పెద్దగా అరవటానికి నోరు తెరిచాడు. అరుపు అతని నోట్లో నుంచి బయటికి రాకముందే అతనికి స్పృహ తప్పిపోయింది. చటుక్కున ముందుకు వంగి అతన్ని పట్టుకున్నాడు షాడో. తలను వెనక్కి వంచి జాగ్రత్తగా గోడకు ఆనించి లేచి నిలబడ్డాడు. దగ్గర్నుంచి చూస్తేగాని అతని విషయం ఎవరికీ తెలియదు. దూరం నుంచి చూస్తే తల గోడకు ఆనించి గాఢ నిద్రపోతున్నాడని అనుకోవాలి. దృఢకాయుణ్ణి తన దారిలో నుంచి అడ్డు తొలగించుకున్న తరువాత మరెట్టి ఆటంకము అతనికి ఎదురుపడలేదు. ఒకదాని తర్వాత ఒకటిగా భవనంలో ఉన్న గదులన్నింటినీ పరిశీలించి చూశాడు. వాటిలో తనకు కుతూహలాన్ని కలిగించే విషయాలేవీ కనిపించకపోవటంతో భవనం చివరి భాగంలో ఉన్న మెట్లెక్కి మొదటి అంతస్తులోకి పోయాడు. మొదటి అంతస్తులోనే ఉంది మెర్క్యూరీ లైట్లు వెలుగుతున్న గది.
దానికి 100 అడుగుల యువతలగా ఉన్న ఒక వరండాలో కాలు పెట్టేసరికి షాడో దృష్టిని ఆకర్షించాయి కొన్ని చెక్క పెట్టెలు. అంతకుముందు తాను దాక్కున్న పెట్టెల వంటివే అవి అని అనుకుని వాటి ప్రక్కగా అడుగులేస్తూ లైట్లు వెలుగుతున్న గదివైపు బయలుదేరాడతను. ఆఖరి చెక్క పెట్టెను క్రాస్ చేస్తుండగా అప్రయత్నంగా ఆ పెట్టె పైభాగం మీదికి మరలాయి అతని చూపులు. నీలం రంగు పెయింట్తో దానిమీద కొట్టొచ్చినట్లు వ్రాయబడి ఉన్నాయి కొన్ని అక్షరాలు. ఆ అక్షరాల్ని చదివేసరికి అప్రయత్నంగా షాడో కనుల ముందు మెదిలాయి కొన్ని ఫైల్స్. సిఐబి హెడ్ క్వార్టర్స్ దగ్గర నుంచి అతన్ని ఎయిర్పోర్ట్కి తీసుకుపోతున్న సమయంలో కూడా ఆ ఫైల్స్ని అతని చేత బలవంతంగా చదివించారు కులకర్ణి. సముద్రపు దొంగలు చేసిన దొంగతనాలను గురించి, వారు దోచుకున్న నౌకలను గురించి వివరంగా వ్రాయబడి ఉంది వాటిలో. జపాన్ దేశానికి చెందిన హుకైరో దీవుల నుంచి ఆఫ్రికాలో ఉండే రేవు పట్టణాలకు కొన్ని ట్రాన్సిస్టర్లు ఎగుమతయ్యాయట. పెద్ద పెద్ద చెక్క పెట్టెల్లో ప్యాక్ చేయబడిన ఆ ట్రాన్సిస్టర్లను తీసుకుని జపాన్ నుంచి బయలుదేరింది సయోనారా అనే రవాణా నౌక. సిలబిస్ దీవుల్ని సమీపిస్తుండగా దాన్ని అటకాయించారు సముద్రపు దొంగలు. అప్పుడు జరిగిన పోరాటంలో సయోనారా మీద పనిచేసే నావికులందరూ మరణించారు. దానిలో ఉన్న సరుకంతా సముద్రపు దొంగల పాలైంది. ఇప్పుడు అన్వర్ హుస్సేన్ భవనపు మొదటి అంతస్తులో ప్రత్యక్షమయ్యాయి ఆనాడు సయోనారా మీద నుంచి దొంగిలింపబడిన చెక్క పెట్టెలు. వేగంగా కొట్టుకుంటున్న గుండెలతో బొడ్లో దోపుకున్న డాగర్ని బయటికి లాగి ఒక చెక్క పెట్టె మీదున్న మేకుల్ని ఊడపీకటం మొదలెట్టాడు షాడో. వాటిలో గనక ట్రాన్సిస్టర్లు ఉండటమంటూ జరిగితే అన్వర్ హుస్సేన్కి సముద్రపు దొంగలకు సంబంధం ఉన్నట్లే లెక్క. ముఖం మీది నుంచి కళ్లల్లోకి జారుతున్న చెమట బిందువుల్ని షర్ట్ కాలర్కి తుడుచుకుంటూ యంత్రం మాదిరి శరవేగంతో పనిచేశాడతను. చెక్కపెట్టుకు ఒకవైపుగా ఉన్న మేకులన్నీ ఊడిపోయాయి. డాగర్ని క్రింద పెట్టి చెక్కల్ని చేతులతో విడదీయటానికి ప్రయత్నించాడు. కిరకిరమని వికృత శబ్దం చేశాయా చెక్కలు. సూది క్రింద పడినా పెద్దగా వినిపించేటంత నిశ్శబ్దంగా ఉన్న ఆ ప్రదేశంలో అతి బిగ్గరగా వినవచ్చింది ఆ శబ్దం.